ఎక్స్-సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయాల్లో అతి సన్నిహితమైనటువంటి Vundavalli Aruna Kumar గారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి రివర్స్ అయినట్టు తెలుస్తోంది. సో ఎందువలన ఇలా అవ్వాల్సి వచ్చింది? సో ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి political analyst, senior journalist Jagadev ఉన్నారు. Welcome చేద్దాం. Hello sir.
Hi Zakir.
Yes sir, ఏంటి Vundavalli Aruna Kumar గారు జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వెళ్ళారా? ఇది వార్తేనంటారా లేకుంటే నిజం ఉందా ఇందులో?
ఓ నిజమే, వార్త అది కల్పితం అయితే కాదు. ఏదైతే ఉపరాష్ట్రపతి ఆకస్మిక ఎన్నిక సందర్భంగా ధన్కడ్ గారిని ఆయన రాజీనామా ఇవన్నీ తర్వాత ఎన్డీఏ కూటమి ఒకరిని ప్రపోజల్ పెట్టింది, ఒకరిని బలపరుస్తోంది. అలాగే మీరు india kutami ఒకరిని బలపరుస్తుంది. ఎన్డీఏ కూటమి cp radhakrishnan గారిని బలపరుస్తుంది. ఎన్డీఏ కూటమి ఆయన justice sudershan reddy గారిని బలపరుస్తుంది india kutami. అయితే ఇక్కడ సుదర్శన్ గారు, జస్టిస్ సుదర్శన్ గారు మన తెలుగువాడు. సో తెలుగువాడిని బలపరిస్తే బాగుంటుంది, తెలుగువాడి యొక్క ఖ్యాతి పైకెళ్తుంది అనే ఉద్దేశంలో Vundavalli Aruna Kumar గారు మాట్లాడుతున్నారు. అది ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమికే సపోర్ట్ చేస్తున్నారు. ఆయన సపోర్ట్ చేయాలి, వేరే ఆప్షన్ లేదు. అది ఆ విషయం ఆయనకి తెలుసు. కాకపోతే ఏమీ తెలియనట్టుగా నిజంగా Vundavalli Aruna Kumar గారు చాలా అపరమేధావి ఆయన యాక్చువల్గా. ఇప్పుడు అంటే నాలాంటి వాడు చెడ్డీ కూడా కట్టకముందే ఆయన రాజకీయాల్లో రాటుదేలిన వ్యక్తి, పైగా దివంగత ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి లాంటి వ్యక్తులు కూడా అత్యంత సన్నిహితులు, దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారికి కూడా అత్యంత సన్నిహితమైన వ్యక్తి, మంచి స్పోక్స్ పర్సన్, మంచి ట్రాన్స్లేటర్, ఒకటి కాదు మంచి లాయర్ కూడా అనుకుంటా. సో అటువంటి Vundavalli Aruna Kumar గారు ఎప్పుడు ప్రెస్ మీట్లో ఏది మాట్లాడినా కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు, చాలా స్పష్టంగా అన్ని వివరాలు మాట్లాడగలుగుతారు. అటు పొలిటికల్ ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ కానీ, ఇండియన్ పొలిటికల్ సైన్సెస్ కానీ ఏదైనా కూడా. సో అటువంటి ఆయన ఈరోజు ప్రెస్ మీట్లో ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థి బలపరిచిన అభ్యర్థి రాధాకృష్ణకి ఎందుకు మద్దతు ఇస్తున్నారు? అఫ్కోర్స్ మిమ్మల్ని అరెస్ట్ చేయించిన కాంగ్రెస్ అంటే కోపం ఉండొచ్చు, బట్ ఇక్కడ తెలుగువాడు కదా, తెలుగువాడికి సపోర్ట్ చేయొచ్చు కదా అని. సో ఇక్కడ ఆయన అన్న మాటల్లో ఇక్కడ మనం ఒకటి గమనించాలి, కాంగ్రెస్ వాళ్ళు అరెస్ట్ చేయించారు అన్నట్టుగా ఆయనే అన్నట్టు మాట్లాడారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అరెస్ట్ అయ్యారు కాబట్టి, ఎప్పుడు 2012-13 టైంలో అనుకుంటా. అయితే ఇప్పుడు ఈయన ఇలా అన్నారు కదా, బట్ ycp వాళ్ళు, ycp కార్యకర్తలు అందరూ ఎలా రుద్దుతున్నారు, బాబుగారు అరెస్ట్ చేయించారు, బాబుగారే మన దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు గారితో లెటర్ ఇప్పించారు అని ఏవేవో చెప్తున్నారుగా. ఎర్రన్నాయుడు గారు లెటర్ ఇచ్చేస్తే అరెస్ట్ చేసేస్తారా? కాంగ్రెస్ వినేస్తుందా?
ఎస్ సార్, అట్లానే ఇప్పుడు ప్రతి ఒక్కరికంటే ఈయన కూడా ఒకవేళ పార్టీ నుంచి పక్కకి వెళ్ళిపోతారేమో అన్న డౌట్, సందేహం.
కూడా వస్తుంది.
యాక్చువల్గా ఈయన పార్టీలో ఉన్నారా లేరా అనే సందేహం కూడా వస్తుంది ఒక్కోసారి.
అంతవరకు వెళ్ళొచ్చు అంటారా?
అంత ఇదిగా లేరు, బట్ విధేయుడిగా అయితే ఉన్నారు. ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారి సంస్మరణ సభలో కూడా విజయమ్మ గారు వచ్చినప్పుడు చాలా చక్కగా మాట్లాడారు. రాజశేఖర రెడ్డి గారు అందరికీ ఆప్తుడు, అందరికీ కావాల్సిన వాడు. ఈవెన్ కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న నాయకులు ఇండ్లలో కూడా రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకొని పూజించే ఉన్నాయని ఏవో ఆయన చెప్పారు. సో అట్లా సన్నిహితంగా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న డెసిషన్లు రైటా రాంగా చెప్పారు తప్ప, బట్ అలాగని జగన్మోహన్ రెడ్డి గారికి యాంటీగా ఎప్పుడూ ఉండలే. ఇంకా tdp కి యాంటీగా ఉన్నారేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు యాంటీగా ఉండలే. బట్ ఇవాళ ఇచ్చిన స్టేట్మెంటు ఎన్డీఏ కూటమి అభ్యర్థి అయిన రాధాకృష్ణ గారికి ఓటేస్తే ఆర్ఎస్ఎస్కి ఓటేసినట్టే అని కూడా చెప్పారు. బట్ ఆయనకి తెలియంది ఏముంది, జగన్మోహన్ రెడ్డి గారు ఎన్డీఏ కూటమి అభ్యర్థికే బలపరుస్తాడు, ఆయన ఆప్షన్ లేదు. ఎందుకంటే ఆయన కూడా అరెస్టులు భయం ఉందని కూడా బయట టాక్ ఉంది. ఇప్పుడు గత 5 ఏళ్లలో 19 నుంచి 24 మధ్యలో ఎన్డీఏ కూటమి రాష్ట్రానికి ఏం మేలు చేయకపోయినా ఏమి ఇవ్వకపోయినా ఎన్డీఏ కూటమితోనే ఫేవర్గా వెళ్ళాడు ఆయన కదా. మరి ఎందుకు వెళ్ళారు? ఆయనకు ఉండాల్సిన ఉన్నాయి లావాదేవీలు ఉన్నాయో, లేదంటే ఆయన రాజ్యసభలో ఎంపీలు సంఖ్య ఎక్కువ ఉంది కాబట్టి BJP ఆయన్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టట్లేదని కూడా టాక్ కూడా ఉంది.
ఎస్.
దీన్ని నేను చెప్పింది కాదు, సీనియర్లు, మాజీ చీఫ్ సెక్రటరీగా పనిచేసిన ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఆ పేర్లు అనవసరం, వాళ్ళు ఒక పర్సనల్ ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. అక్కడ రాజ్యసభలో కొన్ని రకాల వ్యవహారాల వల్ల జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఎవరు కేంద్ర ప్రభుత్వం చూడట్లేదు అన్నట్టుగా కూడా చెప్పారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి వేరే ఆప్షన్ లేక అలాగే అంతెందుకు జంతర్ మంతర్ దగ్గర ఏదో హడావిడి చేస్తామని వెళ్ళారు. అక్కడ కూడా పూర్తిగా india kutami అభ్యర్థుల్ని పిలవలేక, పూర్తిగా వాళ్ళ మద్దతు కోరలేక అలా ఉన్నారు. ఎవరో అఖిలేష్ యాదవ్ గారు లాంటి వాళ్ళు ఇద్దరు ముగ్గురు వచ్చి మద్దతు ఇచ్చి వెళ్ళిపోయారు కదా ఆ రోజు జంతర్ మంతర్ దగ్గర కూడా.
ఎస్. అవును.
సో జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ వైపు వెళ్ళలేరు, అలాగని ఎన్డీఏ కూటమితో కొనసాగలేరు. బట్ ఇక్కడ ఆప్షన్ లేదు, లేదు న్యూట్రల్గా ఉండిపోవచ్చు, మేము ఎవరికి సపోర్ట్ చేయమని చెప్పొచ్చు. లేదు ఇప్పుడు ఎప్పుడో కాంగ్రెస్ అరెస్ట్ చేసింది అందుకే వాళ్ళతో పడదు కాబట్టి కాంగ్రెస్ అభ్యర్థికి మేము ఓటేయము అని కూడా చెప్తున్నారు. మరి అలాగైతే ఎన్డీఏ భాగస్వామ్య పక్షాల్లో tdp, జనసేన ఉంది. ycp కి tdp పెద్ద బద్ద శత్రువు. మళ్ళీటప్పుడు tdp బలపరుస్తున్న అభ్యర్థికి మీరు ఎలా బలపరుస్తారు? బలపరచకూడదు కదా.
Yes.
tdp ఏది చెప్పినా మీకు నచ్చదు కదా. tdp చేసే సూపర్ సిక్స్ సూపర్ సిక్సే కాదంటారు. ఒకడంటాడు బస్సు ఫ్రీ ఏం లేదంటాడు, ఒకడంటాడు రైతులకు అసలు అమౌంటే పడలేదు అంటాడు, ఇంకోటి అంటాడు తల్లికి దీవెన అసలు రాలేదే అంటాడు. వెళ్ళి చూసుకోండి వాళ్ళ అకౌంట్లో, వీళ్ళు అడగండి. ఎవరో చంటిపిల్లతో డ్రామా చేయించి జగనన్న నాకు డబ్బులు రాలేదన్నా అని 3 కెమెరాలు పెట్టి నడిపించడం కాదు కదా.
Yes.
ఇప్పుడు నిజంగా మీకు tdp బద్ధశత్రువు అయినప్పుడు tdp బలపరుస్తున్నా, tdp మద్దతు ఇస్తున్నా రాధాకృష్ణ గారికి మీరు ఎందుకు ఓటేస్తారు?
అవును అవును.
ఇవ్వకూడదుగా. నిజంగా రాధాకృష్ణ గారు మంచి వాళ్ళైనా కూడా మీకు నచ్చకూడదు. ఎందుకంటే tdp పెట్టిన రాజధాని కట్టనివ్వలేదు, tdp తెచ్చిన కంపెనీలు వెనక్కి పంపించేశారు, tdp కట్టిన ఆఖరికి ఆ ప్రజావేదిక కూడా కూల్చేశారు. ఇంత చిన్న చిన్న విషయాల్లో ఫీల్ అయిన వాళ్ళు పెద్దగా ఒక దేశ రెండో పౌరుడు ఉపరాష్ట్రపతికి సంబంధించి మీరు ఎలాగ మద్దతు ఇస్తారు? tdp కి యాంటీగా వెళ్ళాలి కదా. అదే ఉండవల్లి గారు ప్రశ్నించారు. ఉండవల్లి గారు ప్రశ్నించడం తప్పులేదు.
Yes.
ఆ ప్రశ్నించడంలో ఆయన ఒక వాస్తవమైన విషయం ఏం మాట్లాడారంటే, కాంగ్రెస్ హయాంలో అరెస్ట్ అయ్యారు కాబట్టి మీ కోపం, ఆ కోపం మీకు ఉంటే ఉండొచ్చు అన్నట్టుగా మాట్లాడారు. సో ఆ అరెస్ట్ అయింది కాంగ్రెస్ హయాంలో కాబట్టి కాంగ్రెస్ మీద కోపం ఉండాలి, tdp మీద ఎందుకు అంత కోపం పెంచుకోవాలి? ఒక్క tdp ని అసహించుకొని tdp చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషంతో యావత్ రాష్ట్ర ప్రజలను ఎందుకు ఇబ్బంది పెట్టాలి?
Yes.
అది కరెక్ట్ కాదు కదా. ఉన్నట్టుగానే నడిపించేసి మీరు పథకాలు ఏమో ఇచ్చుకోండి, కావాలని ఆపించేసి కావాలని కంపెనీ వెనక్కి పంపించేసి ఎన్ని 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 స్కామ్లు. అసలు లిక్కర్ది ఇంకా నడుస్తూనే ఉంది, ఇసుకది నడుస్తూనే ఉంది.
Yes.
తర్వాత బాబాయ్ గారు మర్డర్ అయిపోయారు, జగన్మోహన్ రెడ్డి గారు బాబాయ్ గారు, ఆ విషయం ఇప్పటికీ తేలలేదు. ఏంటి ఇన్ని ఉంటుండగా అంత tdp ని బద్ధశత్రువుగా చూసే వీళ్ళు tdp కి మద్దతు ఇచ్చేదానికి ఎందుకు వెళ్తారనేది ఉండవల్లి గారి సూటి ప్రశ్న.
Yes. అవును.
తప్పులేదు.
ఓ.
ఉండవల్లి గారు ఫేవర్గా విధేయులుగా ఉన్నా కూడా ఇలాంటి విషయాలు కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడతారు. మేబీ అంటే ఆయన కూడా నేను ఎవరికీ సపోర్ట్ కాదు అన్నట్టుగా కూడా మాట్లాడి ఉండొచ్చు, నేను జెన్యున్గా మాట్లాడుతాను అనుకోవడానికి కూడా ఈ విధంగా మాట్లాడుండొచ్చు అనుకోవచ్చు. రాజకీయాల్లో మహామేధావులు మాట్లాడే దాంట్లో ఏదైనా మనం దాన్ని ఎలాగైనా అర్థం తీసుకోవచ్చు.
Yes sir.
అది.
Okay sir, thank you.